Hi అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. ఇది జనగాం సిద్దిపేట హైవేకి థర్డ్ బిట్ అండి. ఇది విలేజ్ పక్కనే మూడు ఎకరాలన్నర అమ్మకానికి ఉంది. అంటే మూడు ఎకరాల ఇరవై గుంటలు. ఇటు సైడ్ ఏమో రెండు ఎకరాల నాలుగు గుంటలు ఉంటుంది. ఇటు సైడ్ ఏమో ఎకరం పదహారు గుంటలు ఉంటుందండి. మొత్తం మూడు ఎకరాల ఇరవై గుంటలు. దీనికి రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఉంటుంది. మధ్య నుంచి దారి ఉంటుంది. ఈ రెండు ఎకరాల నా చిల్లరకు పదహారు ఎకరం పదహారు గుంటలకి. Clear title property, pure red soil. ఇందులో మూడు బోర్లు ఉన్నాయండి, ఫుల్ వాటర్. మనకు హైవే నుంచి రెండు వందల మీటర్లు ఉంటుంది. ఇండ్ల మధ్య నుంచే ఉంటుంది దారి, ఊరి పక్కనే. ఇందులో టేక్ చెట్లు ఉన్నాయి మన బార్డర్స్కి, హద్దుల టైప్ ఉంటాయి అన్నట్టు, మన బార్డర్ మీద ఉంటాయి. ఇది మనకు మండల్ టౌన్ నుండి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఇది జనగాం జిల్లా, జనగాం జిల్లా నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఇటు సిద్దిపేట జిల్లా నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. చుట్టూ పంట పొలాలు ఉంటాయి, ఫుల్ వాటర్ ఏరియా. ఇందులో ఏ పంట వేసినా వస్తుంది మనకి, ఎందుకంటే రెడ్ సాయిల్ కాబట్టి. పంట అయినా తోట అయినా ఫామ్ హౌస్కి అయినా అన్ని రకాలుగా బాగుంటుంది. ఇండ్ల పక్కనే కొంచెం చెట్లు కొట్టే కొట్టేసి అక్కడే వేయడం వల్ల మన క్లారిటీ కనిపించట్లేదు వీడియో.
మరి గిది ఏం పద్ధతి ఇది? పద్ధతేనా ఇది? చిన్నప్పుడు అనిపించుకునే రకంగా అయిపోయింది ఇది. ఏం పద్ధతి? పిల్ల తల్లి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.